వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల కోసం వెళ్లి తిరుపతిలో ఆరుగురు మృత్యువాత పడిన ఘటన ఏపీ రాజకీయాల్లో కలకలం రేపుతూనే ఉంది. తొక్కిసలాటలో చనిపోయిన వారిపైన Jaggampeta M L A T T D board member Jyothula Nehru సంచలన వ్యాఖ్యలు చేశారు. దైవ సన్నిధిలో అసువులు బాసటం అదృష్టమంటూ వ్యాఖ్యానించారు. తొక్కిసలాటతో మృత్యువాత పడిన కుటుంబాల ఇళ్లకు వెళ్లి చెక్కులు అందజేసే కార్యక్రమంలో జ్యోతుల నెహ్రూ ఈ వ్యాఖ్యలు చేశారు. భక్తుల చావును అదృష్టంగా అభివర్ణిస్తూ స్వయంగా టీటీడీ మెంబరే వ్యాఖ్యానించడంపైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
మరి దైవ సన్నిధిలో పశువులు బాసడం అన్నది ఒక రకంగా అదృష్టమైన, ఆమె ముక్తి కోసం వెళ్లే ప్రాణాలని దాని మీద తిరుపతి తిరుమల దేవస్థానం తరఫున మేము ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి మేము ఏం చేయాలని నిర్ణయం తీసుకునే లోపుకునే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలని, అంతేకాకుండా ఆ కుటుంబంలో ఎవరైనా చదువుకున్నటువంటి వారు ఉంటే వాళ్ళ విద్యకి విద్యార్హతకు అనుగుణంగా టెంపరీగా కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉద్యోగం ఇవ్వాలని, అది కాకుండా ఆ కుటుంబంలో ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి చదువు అర్ధంతరంగా ఆగకూడదు, పూర్తి స్థాయిలో వాళ్ళు చదువుకునే వరకు కూడా తిరుమల దేవస్థానం పూర్తి బాధ్యత తీసుకుని వాళ్ళని చదివించాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దైవ సన్నిధిలో పశువులు బాసడం అన్నది ఒక రకంగా అదృష్టమైన, మరి దైవ సన్నిధిలో పశువులు బాసడం అన్నది ఒక రకంగా అదృష్టమైన, మరి దైవ సన్నిధిలో పశువులు బాసడం అన్నది ఒక రకంగా అదృష్టమైన, మరి దైవ సన్నిధిలో పశువులు బాసడం అన్నది ఒక రకంగా అదృష్టమైన, మరి దైవ సన్నిధిలో పశువులు బాసడం అన్నది ఒక రకంగా.